లోసరి గోట్లపాడు నూతన త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు గోవిందరావు గారికి, రామరాజు గారికి, సో స్టేజీ బి క్యాడర్, దీన్ని మనమందరం కృషి చేసి ఏ క్యాడర్లో తీసుకురావాలి. ఈ సంఘం రిజిస్టర్ అయ్యి పంతొమ్మిది వందల నలభై మూడులో రిజిస్టర్ అయ్యింది. ఈ కొత్త పూసలమూరు, గోట్లపాడు, దొంగపండి, లోసరి, నాగిలిపాలెం, దెయ్యాల తిప్ప, గొల్లవాని తిప్ప, తోగతిప్ప ఎనిమిది మెయిన్ గ్రామాల పరిధిలో ఉంది ఈ సొసైటీ.
ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన ముఖ్య అతిథులు మన నాయకులు ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, మరి ముఖ్య అతిథి పెద్దలు పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామరాజు గారు, సోదరుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రామరాజు గారు, పెద్దలు సారథి గారు, ఏఎంసీ చైర్మన్ సుజాత రామచంద్రరావు గారు,
ముందుగా సభ్యుల్ని ప్రమాణ స్వీకార
కూటమి గౌరవాన్ని పెంచే విధంగా ఎవరికి వెళ్ళాలని తెలియజేస్తూ ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా.
నేను
ప్రభుత్వ ఆదేశానుసారం
ప్రభుత్వ ఆదేశాల అనుసారం
ది లోసరి గూట్లపాడు వ్యవసాయ పరపతి సంఘంకు
ఈ లోసరి గోట్లపాడు వ్యవసాయ పరపతి సంఘమునకు
పర్సన్గా నియమించబడినందున సంఘ బైలాను అనుసరించి సంఘ బైలాను అనుసరించి
పర్సన్గా నియమించబడినందున సర్వ సర్వ బయలను అనుసరించి సంఘ
సంఘ బైలాను అనుసరించి
సంఘ బయలను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని
విధులు నిర్వహించగలవాడని సహకార సూత్రాలకు లోబడి సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను
సహక సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, ఎటువంటి సంఘ
సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని,
సంఘ సంఘ విధానాలను అనుసరించనని,
ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్ష పక్షపాతం లేకుండా నా విధులు నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.